అందరికీ పేరు తెలియజేసుకుంటున్నాం. మరి ఇది బీసీల ప్రభుత్వం. ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాటం చేసి పోరాటానికి ఒక అర్థం చెప్పి వడ్డే ఓబన్న గారు పోరాటం చేశారు. అదే విధంగా అదే స్ఫూర్తితో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. మళ్ళీ మనకి స్వాతంత్రం, బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నాయి అని గుర్తించిన గొప్ప నాయకుడు, అహర్నిశలు ప్రజల కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ స్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితో బీసీల పక్షపాతి మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు బీసీల మనోభావాలు గౌరవిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం ఈ రోజు బీసీల ఆత్మగౌరవం పెద్దపీట వేస్తూ ఒక పక్క విశ్వకర్మ జయంతి చేశాం, వాల్మీకి జయంతి చేశాం, కనకదాస్ జయంతి చేశాం. మళ్ళీ ఈ రోజు వడ్డే ఓబన్న గారి జయంతి అతికారికంగా చేస్తున్నామంటే అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సామ్రాజ్యాన్ని ఈ రోజు బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. ఒక పక్క వడ్డే ఓబన్న గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బీసీలు అంకితం చేసిన దేవుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు వడ్డే ఓబన్న స్ఫూర్తితో మళ్ళీ పోరాటం చేసిన బీసీ సోదరులు, ఒంటి సోదరులు ఏదైతే మనం భావితరాల భవిష్యత్తు బాగుంటుంది, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు అన్ని రంగాల్లోనూ ముందుంటారని ధైర్యంతో నమ్మకంతో అయితే ఏదైతే ఓటు వేయించి వేయించి ఈ రోజు అధికారంలోకి తీసుకొచ్చిన మన బడుగు బలహీన వర్గాల సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజు ఒక రోజు కూర్చున్నప్పుడు ఎవరో వచ్చారు, పేరు వద్దు సార్, మేము ఈసారి మా కమ్యూనిటీ చాలా బాగా పనిచేసింది సార్ అంటారు. మీరు కాదయ్యా, ఓటర్లు సగమైన బీసీ సోదరులు నడుం బిగించి ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి ఈ రోజు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చారయ్యా అని మానేసి ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పడం కూడా జరిగింది. మరి వడ్డే ఓబన్న గారు స్వాతంత్ర సమర యోధుడు, స్వాతంత్రం కోసం 9,000 మందిని యుద్ధానికి సిద్ధం చేసిన నాయకుడు అంటే మనలో పోరాట శక్తి ఆనాటి నుంచే ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ వడ్డే ఓబన్న గారి వారసులైన మా వడ్డే సోదరులకు కూడా నిజంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి రుణపడి ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మొన్న ఎన్నికల్లో 5 సంవత్సరాలు నా సోదరులు కూడా చాలా బాగా, అంటే స్ఫూర్తి, వడ్డే ఓబన్న గారి స్ఫూర్తి ఎక్కడ పోతుంది? మనలో ఉన్న బ్లడ్, పోరాటం మన శక్తి, నీతి నిజాయితీ మన హక్కు. కాబట్టి నమ్మకం మన పేరు మీద ఉన్న వడ్డర్లు అంటే ఒక నమ్మకం, మాటిస్తే మాట మీద నిలబడే కులం వడ్డర్ల కులం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదన్నా బ్యాంకు లేకపోతే ఎవరికి బాగా లోన్లు ఇస్తారంటే వడ్డర్లకు బాగా లోన్లు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా కష్టపడి పని చేసైనా వాళ్ళు అప్పు కట్టగలరు, లోన్ కట్టగలరనే నమ్మకం మీరు సాధించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు ఏదైతే ఆశించారో మనమందరం ఈ రాష్ట్రానికి మాన్యశ్రీ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు అవుతానే బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రం అభివృద్ధి బాటలో జరుగుతుందన్నారు. ఆ మంచి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాం. ఈ 7 నెలల్లోనే నిజంగా మనం అందరం ఏదైతే ఆశించామో, ఎన్ని ఇబ్బందులున్నా మనం అభివృద్ధి బాటలో పోతున్నాం. నాకు తెలీదు, నాని గారు ఫోన్ చేశారు, సవితమ్మ రేపు మీరు క్యాబినెట్ లో ఉంటున్నారు అన్నారు. బాగా అనుకున్నా, ఏ పోర్ట్ఫోలియో ఇస్తారో తెలీదు. ఏం సార్ ఏమి ఇస్తారంటే నువ్వు క్యాబినెట్ లో ఉంటున్నావు అన్నారు. సరేలే అనుకున్నా, ఏ శాఖ ఇస్తారో ఏమో నాకు తెలియదు. మరి నాకు నిజంగా భయపడ్డాను, కానీ నాకు సంబంధించిన బీసీ వెల్ఫేర్ శాఖ నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. దానికి అనుసంధానమైన హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ CW శాఖ మంత్రిగా నాకు అవకాశం కల్పించారు. సోదరులారా, నేను తెలియజేసేది ఒకటే, మనమందరం మన డిపార్ట్మెంట్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పోలా సెక్రటరీ గారు, గతంలో పోలా భాస్కర్ గారు ఉండేవారు, మన డైరెక్టర్ మల్లికార్జున గారు ఉండేవారు, రాజు గారు, అందరు ఇప్పుడు కూడా డైరెక్టర్ మల్లికార్జున గారు. నేను చెప్పగానే ఇప్పటికి మనం 4వ జయంతి చేసుకుంటున్నాం. ఇదే కాదు, మన బీసీ వెల్ఫేర్ లో మన బీసీ సోదరులకు ఏ విధంగా మనం న్యాయం చేయగలం అంటే అహర్నిశలు మా డిపార్ట్మెంట్ కూడా అదే విధంగా పనిచేస్తున్నందుకు మొత్తం రాష్ట్ర తరఫున కూడా బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి మరియు సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక మంచి ప్రభుత్వం, మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. తొలి సంతకం మెగా డిఎస్సి, బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం తొలి సంతకం 16,387 పోస్టులు మనం నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి సంతకం పెడితే మన డైరెక్టర్ గారు, మన సెక్రటరీ గారు, మేడం అక్కడ ముఖ్యమంత్రి గారు డిఎస్సి తొలి సంతకం పెట్టారు. మీ తొలి సంతకం కూడా బడుగు బలహీన వర్గాల బిడ్డల అభ్యున్నతి కోసం, చదువు కోసం మీరు 26 జిల్లాల్లో మనం డిఎస్సి కోచింగ్ సెంటర్లకు మీరు తొలి సంతకం పెట్టాలని మన డిపార్ట్మెంట్ వారు నాతో తొలి సంతకం.